Hi friends, welcome to sunrise super creation channel. నా పేరు సురేష్. హిరమండలం గొట్టా బ్యారేజీ ప్రత్యేకతలు ఈరోజు చూద్దాం. శ్రీకాకుళం జిల్లా హిరమండలంలోని గొట్టా బ్యారేజీ 1971 సంవత్సరంలో నిర్మించారు. ఈ బ్యారేజీ పొడవు 475.79 మీటర్లు, అంటే సుమారుగా ఒక అర కిలోమీటరు. మొత్తం 24 గేట్లు ఉంటాయి. దీని యొక్క జల పరిమాణము 57.5 టీఎంసీలు. గరిష్ట వరద నీటి యొక్క పరిమాణము 2.90 లక్షల క్యూసెక్కులు. 1980లో 4.01 లక్షల క్యూసెక్కుల వరద నీరు బ్యారేజీలోకి వచ్చింది. కుడి కాలువ ద్వారా 2.03 లక్షల ఎకరాలకు, ఎడమ కాలువ ద్వారా 1.48 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. వంశధార నది పరివాహక వైశాల్యం మొత్తం కలిపి 9731 కిలోమీటర్లుగా ఉంది. ఈ హిరమండలం యొక్క గొట్టా బ్యారేజీ అనేది ఒరిస్సా ప్రాంతాల నుంచి ఎక్కువగా వరద నీరు అనేది ఈ గొట్టా బ్యారేజీలోనికి రావడం జరుగుతూ ఉంటుందన్నమాట.